చెన్నూరు ఎస్బీఐ టూలో అవకతవకలు జరిగాయని బ్యాంక్ అధికారులు గుర్తించి దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మేము ఒక కేసు నమోదు చేయడం జరిగింది అందులో వారు పన్నెండు కోట్ల అరవై ఒక్క లక్షల గల బంగారం ఒక కోటి పది లక్షల విలువ నగదు క్యాష్ మిస్ అయినట్టుగా వాళ్ళు కంప్లైంట్లో నమోదు చేయడం జరిగింది దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాము ఇందులో ప్రధాన నిందితుడు వాళ్ళ ఎస్బీఐ ఎస్బీఐలో పనిచేసే రవీందర్ క్యాషియర్గా పనిచేసే రవీందర్ అతని ఆధీనంలో నుంచి వెళ్ళి పోయినట్టు అతను కూడా పరారీలో ఉన్నాడు అతని ఆధీనం నుంచి మిస్ అవ్వడం జరిగింది ఇదని గురించి మేము సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము మా పై అధికారులు కూడా ఆదేశం ప్రకారం కొన్ని టీమ్స్ ఏర్పడేసి ప్రధాన నిందితుడిని పట్టుకోవడానికి మేము సెర్చ్ చేస్తున్నాము త్వరలో అతడు దొరుకుతాడు పట్టుకున్న వెంటనే అతని అతను దొరికినట్లయితే పూర్తి సమాచారం అనేది దొరుకుతుంది తద్వారా ఈ బంగారం అంతా కూడా ఎక్కడ పెట్టినది కూడా అతని ఆధారం ఉన్నట్టు తెలుస్తుంది దొరకబట్టేసి అందరికీ ఈ ఖాతాదారులందరికీ కూడా ఎవరు ఖాతాదారులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే కేసు నమోదు చేసిన తర్వాత నిందితులు ఎవరో కూడా తెలుసు కాబట్టి ఎక్కడ ఉంటుందనేది అతను దొరికినట్లయితే మా అదే నుంచి వెళ్ళి రికవరీ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసి తగిన శిక్ష ప్రయత్నం చేస్తాం ఇప్పటివరకు ఎవరైనా అదుపు తీసుకున్నారా సార్ నిందితులను అనుమానితులు అనుమానితులు ఉన్న వాళ్ళని అయితే తీసుకు ఇప్పుడు తీసుకురావాలి ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది దీని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఏమేమి చేయాలనేది ఒక ప్లాన్ చేస్తున్నాం ఇందులో ఎంతమంది పాల్గొన్నట్టు పది మంది పది మంది వరకు పది మందిని కేసు నమోదు చేయడం జరిగింది పది మంది పైన అందులో ప్రధాన నిందితులు వచ్చేసి క్యాషియర్ రవీందర్ ఇంకొక తొమ్మిది మంది వాళ్ళ వేరే అకౌంట్ నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్స్ అయినట్టు కనబడుతుంది అందరూ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే దర్యాప్తులో పూర్తి ఆధారాలని పూర్తి ఆధారాలతో పాటు పూర్తి సమాచారం తెలుస్తుంది ఉన్న మంది కొంతమంది జైపూర్ నుంచి రకరకాల విలేజ్ నుంచి ఉన్నారు ఆ అకౌంట్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేస్తే కానీ మాకు దాని ద్వారా దర్యాప్తులో పూర్తి నివేదిక ఇస్తుంది సార్ ఇదంతా కూడా అకౌంట్ ద్వారా జరిగింది కాబట్టి కొంచెం టెక్నికల్గా పనిపడుతుంది ఇదంతా కూడా మేము అకౌంట్స్ అన్నీ కూడా తీసేసి టెక్నికల్గా వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులో తీసుకొస్తామని చేస్తాను